ఇది Swift LDI model, 2010 model friends. ఇది అమ్మకానికి ఉంది. కారు చాలా తక్కువ ధరలో కూడా ఉంది. ఇది కావాలంటే మీకు చాలా తక్కువ ధరలో అయితే అవైలబుల్గా ఉంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేస్తే వీడియో వైరల్ అయితే అమ్మకానికి ఎక్కువ ఉన్న కస్టమర్స్ కూడా వస్తారు. కాబట్టి మీరు కొనుక్కోకపోయినా కూడా వీడియోని అయితే లైక్ చేయండి ప్లీజ్. ఎందుకంటే మీకు ఇలాంటి కార్ కొనుక్కోవడానికి కూడా వీలవుతుంది. మీరు ఇది రెఫరల్గా తీసుకొని కూడా ఇలాంటి కార్స్ కొనుక్కోవచ్చు. చాలా తక్కువ ధరలో అయితే ఉంటాయి కార్స్ అయితే. ఇది జెన్యున్ కార్ అండి, జెన్యున్ బయర్స్ అయితే ఉంటారు. ఇది మీకు పూర్తిగా కూడా non accident vehicle, 2010 model LDI. మీకు ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి, బ్యాక్ రెండు మాన్యువల్ విండోస్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. దాంతో పాటుగా ఈ కార్లో ఇది పెట్రోల్ వర్షన్ అయితే ఉంది ఫ్రెండ్స్. LXi వర్షన్లో బేసిక్ మోడల్ అయితే ఉంది కాబట్టి పెట్రోల్ వర్షన్ అయితే ఉంది. పెట్రోల్ కార్ కాబట్టి చాలా తక్కువ కిలోమీటర్స్ అయితే తిరిగింది. ఇప్పటిదాకానైతే చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగింది. కొత్త టైర్స్ అయితే ఉన్నాయి, అన్నీ కూడా ఒక 10,000 కిలోమీటర్స్ తిరిగినాయి ఇంతవరకు. చాలా తక్కువ ధరలో ఉంది కాబట్టి ఇది కొనుక్కోవాలి అనుకుంటే www.resalecars.co.in వెబ్సైట్లో సెర్చ్ చేయండి. అది గూగుల్లో టైప్ చేసినా మీకు వచ్చేస్తుంది. లేకపోతే పూర్తిగా ఈ కార్ కావాలి అనుకుంటే మాత్రం ఈ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్తో పాటుగా నాలుగు కూడా వచ్చేసి పవర్ విండోస్ అయితే చేయించారు. బ్యాక్ రెండు కూడా పవర్ విండోస్ అయితే చేయించారు. ఫ్రంట్ రెండు వచ్చేసి ఎట్లాగో కంపెనీతో పాటుగా వచ్చిన పవర్ విండోస్ అయితే ఉన్నాయి. ఇంకా మీకు మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. ఏసీ అయితే కంట్రోలింగ్లో ఉంది. ఇంకా ఏసీతో పాటుగా హీటర్ కూడా పనిచేస్తుంది. ఇప్పటిదాకా ఇది 32,000 కిలోమీటర్స్ అయితే తిరిగింది, 32,000 కిలోమీటర్లు తిరిగింది. మీరు టెస్ట్ డ్రైవ్ ఫ్రీగా ఉంటుంది. ఇది టెస్ట్ డ్రైవ్ చేసుకోవడానికి అయితే ఉంటుంది ఈ కారు. మీరు కొనుక్కోవాలి అనుకుంటే మీరు వెబ్సైట్ అయితే సెర్చ్ చేసి వెంటనే ఇలాంటి కార్స్ కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఇది ఫోన్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాము. దాంతోపాటుగా వెబ్సైట్లో కూడా ఫోన్ నెంబర్ ఉంటుంది. అమ్ముడు పోయిన తర్వాత ఫోన్ నెంబర్ డిలీట్ చేయడం జరుగుతుంది.